ఎమ్మెల్యే సాబ్ గారు, మాకు న్యాయం చేయండి. 150 మంది కుటుంబాలు ఉన్నాం సార్. మేము అందరం పేద రైతులం. రూపాయి రూపాయి జమ చేసి మేము ఇక్కడ కొనుక్కున్నాం, కూలీనాలు వేసుకొని చెప్పి మాకు న్యాయం చేయాలంటని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఏం చేయలేదు సార్, మేము మా బతుకు ఎవరు చేస్తలేరు. మీరు కూడా పట్టించుకోండి సార్. మేము అన్యాయం చేస్తలేము. మేము 13-14 సంవత్సరాలు అయితే తీసుకొని మాకు న్యాయం చేయాలని మీకు పాదాలకు నమస్కారం చేస్తాం సార్. మేము దయచేసి మమ్మల్ని పట్టించుకోండి. మా బాధ ఏందో చూడండి సార్. మేము అన్యాయం చేస్తలేం కదా సార్. రాత్రిపూట వచ్చి మమ్మల్ని తంతం కొడతాం అంటే మేము ఏం చేయాలి, ఎక్కడ పోవాలి? మా బాధ మీతో చెప్పుకుంటున్నాం సార్. శంకరన్న సార్, మీకు దయచేసి మీరు మా బాధ పట్టించుకోవాలని చెప్పి మనవి చేస్తున్నాం మీకు. సార్, మాది ఇందిరానగర్ సార్. మేమేం చేయాలంటే మామూలుగా ఇక్కడ కంపెనీలో పని చేసుకుంటూ ఇక్కడ లాల్పాడులోనే ఉండాలని చెప్పి అక్కడ పాతది ఇంత ఇల్లు ఉండే, ఇల్లు జాగా అమ్మేసి ఇక్కడనే లాల్పాడులో ఉండాలనుకొని చెప్పి ఇక్కడనే ప్లాట్ కొన్నాం. 13-14 సంవత్సరాలు అయింది. వెంచర్ చేసిరంటే దగ్గర పట్లనే ఉంటుంది, ఇక్కడనే ఉండాలని చెప్పి ఇల్లు జాగా అమ్మేసి ఇక్కడ తీసుకున్నాం. తీసుకున్నాక అప్పట్లోనే 20,000కి ఎకరా భూమి ఉంటుండే. మేము ఏంటంటే ఇక ఉండదు కదా, దగ్గరలో వ్యాపారం చేసుకోవచ్చు అట్లా ఇట్లా అంటని చెప్పి ఇక్కడ తీసుకొని 13-14 సంవత్సరాలు అయింది. ఒక 2 ఏళ్ళు అయినాక కట్టనీకి వస్తే ఓ 20-30 వేలు జమ వేసుకొని ఇంత గుడిసెనో ఏదో వేసుకుందామట అని చెప్పి మేము ఇక్కడ వస్తే వీళ్ళు 2-3 ఏళ్ళ తర్వాత స్థానికులు వీళ్ళందరూ వచ్చి మన ఎవరు <clears throat> బోయే శంకరు వీళ్ళు, నరసింహులు వీళ్ళందరూ, సూరారపు చంద్రయ్య వీళ్ళందరూ వచ్చి మాకు బెదిరించకం, కొట్టుకం, చేసుకోం అయింది. ఈ 2-3 సంవత్సరాల నుంచి ఇంకా చాలా టైట్ చేస్తారు. భూమి మీది కాదు, మీరు వండి చేయండి, ఎవరన్నా వచ్చి అడగాలంటే కూడా చంపేస్తాం, చేస్తాము, ఎవరు కొడుకులారా అట్లా ఇట్లా అని బెదిరించి సావదెంగతా కొడుకులారా అంట అని చెప్పి మొత్తం ఇది చేస్తే మేము నెల రోజుల నుంచి పోలీస్ కంప్లైంట్లు కూడా ఇచ్చినాం. సార్ వాళ్ళు ఎవరు మా పైన చర్య తీసుకుంటలేరు, ఏం చేస్తలేరు. మేము ఏం చేయాలి? ఆడపిల్లలు ఉన్నారు మాకు ఇక్కడ ఉండి. మేము మా ఊర్లోకి వెళ్ళి వచ్చి ఇక్కడ సావనికే మేము వచ్చినట్టు అయింది సార్.
లోగో పైనకి లేపు. ఇది ఆర్టీవీ
ఇది ఏమున్నా కూడా ఇంకా ఆడోళ్ళు మంచోళ్ళు చెడ్డోళ్ళు వచ్చి మొన్న ఒక ఆమె బీపీ ఎక్కువయ్యి కింద పడి, ఆమె కింద పడి కుట్లు పడి హాస్పిటల్కి పోయింది. మమ్మల్ని ఎవరు పట్టించుకునేటట్లు లేరు, ఎవరు ఇది చేసేటట్లు లేరు. మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? మొన్న రాత్రి వచ్చి మొత్తం దున్నిర్రు. ఏం చేయాలా సార్? మేము మా పిల్లలు మేము పొట్ట చేతిలో పట్టుకొని ఇక్కడికి వచ్చినాం. మా బాధ చెప్పుకోవాలంటే ఎవరికి చెప్పుకోవాలి? ఏమో ఎవరు చర్య తీసుకుంటలేరు మా పైన. ఇట్లా చేసి కొడుకులారా చంపుతాం. మొన్న 50 మంది మొత్తం వచ్చి సీసాలు పూసలు తీసుకొని వచ్చి సావా తెగుతామంటారు. ఇట్లా చేస్తే మేము ఏం చేయాలి? మేము ఎవరు పట్టించుకునే నాదులు లేరు, ఏం లేదు, చేయాలి. ఈ వెంచర్ చేసిన లాజిబాయ్ మీద కంప్లైంట్ ఇచ్చినాం. వాళ్ళు వచ్చి కూడా మేము చేస్తామంటని చెప్పి వాళ్ళు కూడా మాకు సహకరిస్తారు, అందరు ఇస్తారు. ఏ పోలీసు వాళ్ళు ఎవరు మమ్మల్ని పట్టించుకోవడం లేదు, ఏం చేయడం లేదు.
అన్న లోగో మంచిగా పెట్టాను.
ఏం చేయాలి మేము? మమ్మల్ని చంపేస్తాం చేస్తామంటే మేము ఉండేం లాభం? మా పిల్లలు రోడ్డు మీద పడతారు, అడక తింటారు. మీరే న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే సాబ్ కానీ ఎవరు ఉన్నా కానీ మంచి చేయండి, న్యాయం చేయండి. మాకు అన్యాయం అదేమన్నా లేకుంటే వెళ్ళిపోతాం. కానీ మా దగ్గర అన్నీ ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఆడేళ్ళు లేరా?
అరే మీరే మీతో మాకు గొడవనా?
మా తాన ఆడేళ్ళు లేరా?
గుద్దపల్సిన నాటకాలు దెంగ భడక ఆగు.
మంచిగా మాట్లాడు,
అరే
మంచిగా మాట్లాడు, మంచిగా మాట్లాడు.
ఎందుకు బేకూప్ గాలాక నీతో మాట్లాడతలేను బే, నువ్వు ఆగు, సైలెంట్ ఉండు.
బేకప్ కాదు కాదు, పైసలు ఇచ్చినా మేము.
చీరి పాడదెంగతా నాటకాలు తెంగుతురా?
సైలెంట్ ఉంటాం. ఎవరికి తీరిపాడతాను?
ఎవరితో మాట్లాడుతున్నావు లంచోడకా?
ఎవరితోటి మాట్లాడుతున్నావు?
తొందరగా
ఎవరితోటి మాట్లాడుతున్నావు?
ఎవరికి ఇచ్చినావురా పైసలు?
ఈయనకి ఇచ్చినాము.
ఆయనకి ఇస్తే ఆయన నీకు ప్లాట్ ఇస్తాడో లేదో ఆగు.
ఆయన్నే అడుగుతున్నాము, ఆయన్నే అడుగుతున్నాము, ఆయన్నే అడుగుతున్నాము.
ఉండుతున్నావు ఎందుకు? ల్యాండ్ పరిచిందా? పాడు తెంగుతా లంచోడకా?
ఆయనతో మాట్లాడుతున్నావు, ఆయనతోటే మాట్లాడుతున్నాము,
ఏం కావాలి నీకు? ఏడో నిలుగుతున్నావు? అరే ఎవరి మీద నిలుగుతున్నావు బే?
ఆయనతోటే మాట్లాడుతున్నాము.
గుద్దాలు తెంగుతా కొడుకా.
ఎవరికి?
ఇది ఇదే బే, ఏమనుకుంటున్నావు అరే కొడుకా?
ఈయనతోటి మాట్లాడుతున్నాం అన్న,
దేవులాడాలి, ఏమంతో పెట్టుకుంటున్నావు?
అరే బాబు, తెలిసి మాట్లాడు, ఎవరితో
నాటకాలు తెంగొద్దు నా దగ్గర.
ఈయనతోటే
మాట్లాడుతున్నావు?
ఏ ఇన్బే నువ్వు ఫస్ట్
మాట్లాడుతున్నాం, నీతోటి కాదు.
ఆయన మాట్లాడుతున్నాడు
పిల్లిగాడ, నువ్వు ఒక ఫ్లాట్ కాడ ఎవడరా నువ్వు?
అరే పైసలు ఇచ్చామనా?
మాట్లాడడానికి వచ్చిన అంటాడా? ఎవరికి ఇచ్చినా అని అడుగు బా, తెగే ఇడతాను లంగా పుక్లా ముడ్డ బస్సు అబ్బే.
నీకు ఒక్కరికి అయితే ప్లాట్ లేదు కదా, నీకు ఒక్కరికి అయితే లేదు కదా, ఎందుకు కొనుక్కున్నావు బే?
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
అందరితోటే మాట్లాడుతున్నాం ఆగు.
ఇంటికి పోతాడా వాడు? కూడా ఇంటికి పోతాడా అడుగు అని.
కొడుక పాతి పెడతా ఇంట్లోనే మళ్ళీ ఇంకోసారి నాటకాలు నిన్నే బే.
ఎవరికి మాట్లాడు? ఎవరిని
ఏమనుకుంటున్నావురా? ఏయ్ అయ్యా ముడ్డంతా ఓ ప్లాట్ కొని భూమి 8 ఎకరాలు తెగ్గిపోదామని చూస్తావరా?
ఈయన అమ్మిండు నీతోటి మాట్లాడలేను,
ఏ సంజయ్ బే, ఇను మాట్లాడు.
ఆయన మాట్లాడతారు.
ముడ్డ అయినా సా ఇను బే, ఇను చెప్పేది నువ్వు.
నీతోటి మాట్లాడతాను, నీతోటి మాట్లాడతలే.
ఏ వస్తే కట్టుకో, లేకపోతే దెంగాయి. నాటకాలు దెంగకు నా దగ్గర. అవులా పుక్లా ముడ్డ ఎవడ్రా నువ్వు?
అరే
పాల్తు లంజోడక మాట్లాడుతున్నావు ఎక్కువ.
మేము ఉండాలి.
లేరా బే, అందరు లేరా, మాట్లాడతలేరా? ఏం మిమ్మల్ని కొడుతున్నామా తిడుతున్నాం రా? ఎవడ్రా నువ్వు?
ఆడికే పోతాం.
మీరే
అరే అది మాట్లాడనికనే వచ్చిండ్రు, మాట్లాడతారు.
అయ్యా నువ్వు
ఇయ్యలేకపోతే రేపు అయినా పంచాయతీ అవుతుంది.
ఆగు.
కానీ గుద్దవలసిన మాటలు మాట్లాడతారు. ఒక చీరత యాటం చీరినట్టు చీరత కట్టి ఏమనుకుంటున్నారా?
ఎవరిని ఎవరిని ఎవరిని
నిన్నే నాటకాలు తెంగొద్దు నువ్వు.
ఎవరిని తీరుతావు?
నిన్నే
పుణ్యానికి ఏం రాలే నీకు పైసలు. ఏ నీతోటి మాట్లాడతలే, నీతోటి మాట్లాడతలే నేను.
తెలుసలేదు ఈడ.
అందరు మాట్లాడుతున్నారు కదా,
అదేనారా మీ పని?
మాతో మాట్లాడితే మాట్లాడదాం, మాతో ఎవరు మాట్లాడతలేరు కదా.
ప్లాట్లతోని
ఆయన ఏమనలేదు, ఆయనే వస్తున్నాడు.
ఏం పేరు నీ పేరు ఏం పేరే? ఏం పేరు నీ పేరు?
పేరు చెప్తాను మాట్లాడతారా? నేను ప్లాట్దారు నిన్న.
అట్లా కాదు, నేను మంచి పని చేసినావు కానీ నేనేమంటున్నా, సమస్య ఒకటి ఉన్నది ఇక్కడ.
చెప్పు.
చాలు కానీ లోకానికి లేని సమస్య కాదు కదా.
10 ఏళ్ళ సమస్య పరిష్కారం చేస్తావా?
నేను 10 ఏళ్ళ నుంచి నువ్వు ప్రయత్నం చేస్తే అవుతుంది.
చేస్తావా పరిష్కారం?
100% నేను చేస్తా కాబట్టి నేను వస్తాను. ఇప్పుడు నేను మా బావలు చెప్పేది మా బావలు అరే ఇంట్లో చెప్తాను నేను.
వీడియోలు టీవీ రావు.
ప్లాట్
పంచ నా వరకు వచ్చిందంటే అది సాల్వ్ అవుతుందా లేదా? చెప్తానే ఆటోగోరికి వచ్చి నేను కొన్నా నేను కొన్నా అంటే ఎవడు కొన్నా?
ఒకరిని బదనాం చెప్పడం. మరి అందరు కొన్నారు,
మీరు కొనేటప్పుడు ఆలోచన చేసి కొనాలి భయ్. కేసు ఉన్నది, నువ్వు 1,00,000 రూపాయలు పెడుతున్నావు, 10,000 లాయర్కి ఇచ్చి లీగల్ నోటీస్ ఇచ్చి ఒకటి పేపర్ లో స్టేట్మెంట్ ఇచ్చి ఎందుకు కొన్నాము?
అట్లా ఎవరు పడ్డానా అట్లా ఉట్టి మాటలు లేవు. అందరు లాల్పడ అట్లా కొన్నారా?
అడుగు ఎవరినో లీగల్ గా తెలిసిన అడుగు, అందరూ అట్లే అంటారు మరి.
వాళ్ళు పెట్టిరా? వాళ్ళు చేయలేరా? 6 మంది సంతకాలు చేసిరా మరి ఆతాన్ని తీసుకున్నాం ఊగా మళ్ళా ఆతాన్ని తీసుకున్నాం మళ్ళా.
అరే వాళ్ళు చేసినా చేయలేదా? నీ సంగతి చెప్తున్నా నేను. చేసినా చేయలేదా నాకు తెలియదు కదా వాళ్ళు ఏం చేసినా.
నాకు పర్మిషన్ ఇప్పిస్తా ఆగానా?
నా చెప్తున్నా
నాకు పర్మిషన్ ఇస్తా అంటావు కదా.
అదే మాట్లాడేది.
మరి నోట్ లేదా? నోట్ లేదా?
ఎక్కడ వచ్చిన మాటలు ఇలా మాట్లాడవు తమ్మి, యాద పెట్టుకో ఫస్ట్.
అన్నా, నీతోటి మాట్లాడలే.
నేను చెప్తా, ఏ నువ్వు అస్సలే మాట్లాడొద్దు నా దగ్గర మాట్లాడితే నాకు బేజా ఖరాబ్ అవుతుంది, దెబ్బలు తింటావు నా దగ్గరికి వెళ్ళి, నడు వీడికెళ్ళి.
అరే నువ్వు నేను ఎందుకు మాట్లాడాలి? బీజే ఖరాబ్ అయితే ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏమన్నా చేస్తా నేను.
ఏం చేస్తావు?
జరుగు నడు వీడికెళ్ళి,
ఏం చేస్తావు?
ఎవడ్రా నువ్వు? ఏ పోరా, ఏ ఇడికెళ్ళి లంగా పుక్లా ముట్ట నడు. తెలిసినా లౌడ తెలిసినా ఈడ గుద్ద ఎంగించుకొని వచ్చిన అబ్బాయికి
మాట్లాడుతున్నా జరిసే బాబు.
నీవెక్కడో ఉన్నావు అందరు కొనలేరా?
పెద్ద మనుషులు మాట్లాడుకునేటప్పుడు నువ్వు ఒలరొద్దు.
తాగొచ్చినట్లు మాట్లాడొద్దు ఈడ.
పైసలు ఏమి?
అర్థం చేసుకో. శాతం చేయకు. ఏం నడుస్తుంది ఏమైతుంది? మీ వాళ్ళు అయినా మా వాళ్ళు అయినా వస్తారు పోతారు.
అరే నేను ఏమంటా, పంజాబ్ పాటాలంటే ఆపినా.
అరే మాట్లాడకరా, ఏ మళ్ళా ఊరుతోలరా.
అరే మాట్లాడుతున్నా నేను.
ఏ తీసేయ్ బాయ్, టెంట్ తీ, ఉండద్ది మాట్లాడేటట్లు లేరు, తర్వాత మాట్లాడండి. టెంట్ తీరా,
అరే మరి ఆగమన్నాడు నువ్వు. అది ఏదన్నా
తర్వాత మాట్లాడండి. ఎవడో మాట్లాడేటాడు వస్తాడు, వాళ్ళు మాట్లాడదాం. ఎందుకు ఇలా లొల్లి ఇలా అందరితో చెప్తే అర్థం కాకుండా ఊరికి వెళ్ళాలంటే మన నుంచి కూడా కాదు. ఇక్కడ
నాదే టెంటు నాదే పెద్దమ్మా, తీస్తే ఎందుకు కురుకులాడుతున్నారు? మాకు 10 రూపాయలు వస్తాయి, మేము తీసేస్తాం. తీసేయమాట తీసేస్తాం, దానికి అభ్యంతరం ఏమున్నది? ఫోన్లు లేరు చెప్పండి.
హలో హలో అన్న, ఈడ బావాల సైట్ కాడ అన్న, వెనక ప్లాట్ల
చాలు. ఎంతుంది
వెనక అన్న.
ఫోన్ అవడం.
कहाँ है?
మనం ఎందుకు, వాళ్ళు 6 మంది కలిసి వాళ్ళు ఇంత ప్రెషర్ చేసి ఆటలో కొట్టడానికి
आओ साइड पे है।
వాళ్ళతో వసూలు చేయడానికి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు.
వాళ్ళే మాట్లాడుకుంటారు.
ఏమన్నా కూడా
करे वो लोग आए गड़बड़ कर रहे, काम करने नहीं दे रहे।
ఏమనుకోండి,
हम लोग कोशिश है 50 आदमी तक, वो लोग 8, वो लोग 5-6 जने हैं।
మీరు ఒక్క ఫ్లాట్ కొని మీరు ఇంత బాధ పడుతున్నారే, వాళ్ళు ఎన్ని ఎకరాల భూమి వాళ్ళకు బాధ ఉంటది కదా. మీరు ఎప్పుడు మన సైడ్ నుంచి ఆలోచించదు, అవతల కూడా అట్లే అట్లే
అట్లా ఉంటే వాళ్ళతో మాట్లాడుకున్నా,
వాళ్ళు 6 మంది తోటి మాట్లాడుకోండి, మా దానికోసం ఏం లాభం?
నేను మీరు మాట్లాడే పద్ధతిని బట్టి మీ మీద అనడు.
ప్లాట్లలో ఒక మాట అనొద్దనా? రేపు దూరం వచ్చుకుంటావు నువ్వు.
మాటలు మనమంటే మన తప్పు.
అన్నది కాదు.
ఏమన్నా మాట్లాడుతున్నా ఆమె దగ్గర ఉండి మీరు
రాంగ్ మాట్లాడదు. 100 మంది ఉంటే 1000 మంది ఉంటే నాకు అవసరం లేదు, కానీ కరెక్ట్ మాట్లాడాలి. ఏ మొడ్డలు తీసి ఉంది అంటే వాళ్ళు ఎంత మాట్లాడాలి.
हाँ, एक पुलिस वाला आया, जीप लेके बुला के लाया। वो उतर रहा है, वो आराम से आ रहा हूँ। हाँ,
ఈ ముందల దిగాలి సార్, లెఫ్ట్ సైడ్ లా దిగాలి ముందల. ఆ బండ్లన్నీ ఆపాలి సార్, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాలి.
ఏ గాడి తెచ్చింది? अंदर ना सर। जाएंगे जी। ना सर। वीडियो निकालो, अंदर ही बैठो, ग्लास उतार के वीडियो निकालो, कोई देखो।
సార్, మేము సైరన్ కొట్టి జరా అజ్జాల మీరు.
సార్, మా పేద పరిస్థితి సార్. నాకు ఈ ప్లాట్లు కష్టపడి కొన్నాం సార్. మేము చాలా రూపాయి రూపాయి కష్టం చేసుకుని బతుకుతాం సార్ మేము. నేను కార్పెంటర్ పని చేస్తాం సార్ మేము. మేము కొని 10 సంవత్సరాలు అవుతుంది. మేము ఇక్కడ వచ్చి ఎప్పుడు ఇల్లు కడదామని వచ్చినా కానీ మమ్మల్ని ఎవరో ఒకరు వచ్చి బెదిరిస్తున్నారు సార్. ఇల్లు కట్టనిస్తలేరు. మేము ఒక నెల రోజుల నుండి కష్టపడుతున్నాం సార్. ఇక్కడ ఎప్పుడు వచ్చినా మమ్మల్ని బెదిరిస్తారు, కొడతాము, చంపుతాము, వెళ్ళిపోండి రా అని బెదిరిస్తారు. మేము ఈ రోజు రోజు కష్టం చేసుకొని బతికేటోళ్ళం సార్ మేము. మాకు దయచేసి మాకు ఎట్లనైనా చేసి మాకు ప్లాట్లు మాకు ఇప్పించి మాకు ఇల్లు కట్టియండి సార్.
ఎమ్మెల్యే సాబ్ కూడా
ఎమ్మెల్యే సాబ్ కనికరించండి సార్. మీకు
మేము పునాదులు తీస్తే మాకు అందులో వండబెట్టి తొక్కుతామంట అని చెప్పి
తొక్కుతాము, చంపుతామని బెదిరిస్తారు సార్. మేము మాకు బోయే శంకరు అండ్ నరసింహులు, సూరారం నరసింహులు, చంద్రయ్య, జంగమ్మ అందరూ వచ్చి మా మీద దాడి చేస్తారు సార్.
జంగమ్మ,
మాకు దయచేసి మాకు మా ప్లాట్లు మాకు ఇప్పించి మాకు ఇండ్లు కట్టియాలని మేము కోరుకుంటున్నాం సార్.
బోయే శంకర్కి ఇంట్లో ఏమైనా ఫ్లాట్ ఉందా?
లేదు సార్, ఇంట్లో ఆయనకు ఎటువంటి సంబంధం లేదు సార్ ఇంట్లో.
బోయశంకర్ది ఎక్కడ?
కొందూరు సార్.
మరి ఇక్కడ ఎందుకు వస్తున్నారు మరి?
ఏమో.
50-60 మందిని తోలుకొచ్చి సీసాలతోటి కొట్టి చంపేస్తాం, నరుకుతామంట అని చెప్పి రాళ్ళు అన్ని కట్టెలు సీసాలు వలగొట్టి సీసాలతోటి కొడుతున్నారు.
పోలీసులకు చెప్పలేదా? ఫిర్యాదు చేయలేదా మీరు పోలీసులకు?
పిఎస్కు నాలుగు సార్లు కంప్లైంట్ ఇచ్చినాం. నాలుగు సార్లు కంప్లైంట్ ఇస్తే ఎవరు పడ్డారు? నిన్న కూడా మేము ఇదంతా మా ప్లాట్లు మేము సాఫ్ చేస్తున్నాం. కేసులు ఉంటే వాళ్ళ మీద కేసులు ఉండక మేమేం చేసినాం? మా మీద కేసు లేదు. మా ప్లాట్లు అయితే మాకున్నాయి. మేము అన్యాయంగా చేస్తున్నాం. లీగల్గా మేము మా ప్లాట్లు సాఫ్ చేసుకుంటే పోలీసు వాళ్ళు కూడా వస్తే మేము పోం సార్, మా పానాలు అయినా సరే మేము అన్ని పెట్రోల్ డబ్బాలు ఇట్లా అన్ని తెచ్చుకున్నాం, మేము చస్తామని పత్తి మంది అయినా తెచ్చుకున్నాం, మేము చచ్చిపోతామంట అని చెప్పి మేము అలా కూడా చెప్పేసినాం. దయచేసి మమ్మల్ని డిస్టర్బ్ చేయకండి. మేము ఇట్లా నెల 2 నెలల నుంచి పని పెట్టుకొని మేము
ఒక్కరం లేము సార్, ఇంట్లో 157 మంది ఉన్నాం మేము.
ఎవరు దున్నిండ్రు ఇవన్నీ ఇప్పుడు మీ పొలాలు, మీ ప్లాట్లు?
శంకర్, బోయ శంకర్, సూర్య నరసింహులు, చంద్రయ్య వీళ్ళందరూ వచ్చి రాత్రిపూట 50 మందిని వేసుకొచ్చి మొత్తం తాగి సీసాలు లట్లు అవన్నీ తీసుకొచ్చి
యాదయ్య, రవి, చంద్రయ్య, నరసింహ, మనంపల్లి విలేజ్ మాది. ఇక్కడ పట్టా పొలం ఉంది. మా పక్కనే వెంచర్ చేసిండ్రు. వెంచరు మాది కలుపుకొని మొత్తం మొన్న బేసన్న నైట్ మొత్తం జేసీబీలు దోజాలు తీసుకొచ్చి మొత్తం దున్ని పారదెంగింది సార్. దీనికి కారణము సూరారపు నరసింహులు, సూరారపు చంద్రయ్య, బోయ శంకర్ వీళ్ళ ముగ్గురు ఆధ్వర్యంలో అందరినీ తోలుకొచ్చి వాళ్ళతో పాటు వాళ్ళ తమ్ములను కూడా పెట్టుకొని రవి, ఈ యాదయ్య, ఇంకో యాదయ్య, మల్లేషి వీళ్ళంతా కలిసి లాఠీలు పట్టుకొని మొత్తం తిరుగుకుంటా ఇదంతా వెంచర్ ధ్వంసం చేసింది సార్. ఎవరు వస్తే వాళ్ళని కొట్టడానికే లాఠీలు తయారు చేసిండ్రు, మొత్తం తయారు చేసిండ్రు. బీర్ సీసాలు తెచ్చుకొని తాగుకుంటా తిరుగుకుంటూ ఇట్లా సీసాలు పట్టుకొని ఇట్లా ఊపుకుంటా తిరుగుకుంటా తాగుతుండ్రు. ఎవరు వస్తే వాళ్ళని బెదిరిస్తారు సార్.
ఒక రూమ్ కూడా ఉండే సార్, రూమ్ కూడా డిస్మెంటల్ చేసి అక్కడ తల్లిరు సార్.
ఇక్కడ రూమ్ ఉండే వెంచర్ల ఈ 4 ఫీట్ల రూమ్ ఉండే, 4 ఫీట్ల అంటే
కాదండి, పట్టపగలు ఈ ఇంతమంది నివాసాల మధ్య వచ్చి
పట్టపగలు కాదు సార్, నైట్ సార్,
నైట్
నైట్ వస్తుందా?
నైట్
నైట్ వస్తారు పగలు కూడా
మరి మీరు ఎవరు పోలీసుల కాన్ఫరెన్స్ రాలేదా?
12 గంటలకు 100కు డయల్ చేస్తే కూడా
ఎవరు చేస్తే
నాలుగు సార్లు వచ్చారు, చర్య తీసుకోలేదు, ఏం తీసుకోలేదు.
100కు డయల్ చేసినాం సార్,
ఒక్కరొక్కరు ఒక్కరొక్కరు చెప్పండి.
100కు డయల్ చేసినాం సార్ మేము.
పోలీసులకు భయపడరా?
పోలీసు వాళ్ళనే బెదిరించారు వాళ్ళు.
100కు 4 సార్లు డయల్ చేసినాము, వచ్చిర్రు వాళ్ళు మాకు.
ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు సార్ జీపీఎస్ తోని.
ఒక్కరొక్కరు చెప్పండి.
కానిస్టేబుల్ వస్తే ఆయన ఏమన్నారు, నువ్వేం చేసుకో చేసుకోరు పోరా మేము ఆపమని చెప్పేసి బెదిరించారు సార్.
పోలీసులను.
ఆయన వెళ్ళిపోయాడు భయపడి. 100 డయల్ చేసినాం సార్. 100 డయల్ చేస్తే కూడా రాలేదు సార్. 3 సార్లు డయల్ చేసినాం, మొత్తం డయల్ చేసినట్లు ఉంది సార్, కాల్స్ కూడా ఉన్నాయి, మెసేజ్ కూడా ఉంది. ఇక నిన్న పొద్దుగాల మేము వచ్చి చూసిన కల్లా మొత్తం ధ్వంసం చేసిండ్రు సార్.
సార్ మేము న్యాయంగా మేము వచ్చి మేము పని చేసుకుంటుంటే పోలీసు వాళ్ళు వచ్చి ఆపుతారు సార్.
ఏం లేకుండా దున్నేసిండ్రు, అన్యాయం చేస్తారు సార్. ఇగో ఇదే కేసు ఉన్న భూమి కూడా పక్కన ఉంది సార్, మళ్ళీ దాన్ని దున్నలేరు.
మేము
పోలీసు వాళ్ళు ఎందుకు మిమ్మల్ని ముందుకు ఆపారు?
మమ్మల్ని ఆపుతురు.
కేసు ఉన్న పొలం కూడా పక్కనే ఉంది. వాళ్ళు జర భూస్వాములు అన్నమాట. వీళ్ళేమో రైతులంతా పేదలు కొన్నారు ప్లాట్లు. ఆ పక్కనే రెడ్డిల్స్ ముస్లింలు పొలం ఉంది. వాళ్ళు జర డబ్బున్న వాళ్ళు సార్. వాళ్ళ పొలం దున్నకుండా మా పొలమే దున్నేసారు. మళ్ళీ దాని మీద కూడా కేసు ఉంది, వాళ్ళ మీద కూడా కోర్టులో కూడా కేసు ఉంది సార్. అది దున్నకుండా మా పొలమే, ఈ రైతుల ఉన్న పొలమే మొత్తం దున్ని ధ్వంసం చేసింది సార్. వీళ్ళు నరసింహులు, చంద్ర, బోయశంకరు వాళ్ళ తమ్ముళ్ళు, వీళ్ళు సూరప్ నరసింహ తమ్ముళ్ళు, సూరప్ చంద్రయ్య తమ్ముళ్ళు, అన్నోళ్ళు అందరూ వచ్చి లాఠీలు పట్టుకొని తిరిగి ఇట్లా ధ్వంసం చేసి కొట్టనికి కొట్టనికి వస్తుంది సార్. నైట్ తెల్లట వచ్చేటకల్లా ఏం లేకుండా చేశారు సార్. తెల్లారి మళ్ళీ మబ్బులో 4 గంటలకల్లా దింకపోయారు సార్ ఈ నుంచి.
ఇదంతా చూసిన వాళ్ళు కొందరు పేద రైతులు.